తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Nizamabad జిల్లాలో ఒక హైటెక్ వ్యభిచారం గుట్టురట్టు చేశారు నిజామాబాద్ పోలీస్ అధికారులు. వ్యభిచారం రాజ్యం వెళ్తా ఉంది. ముసలావిడ ఉంది, తనే ఇక్కడ కీ రోల్ ప్లే చేస్తుంది. నమస్తే, welcome to SumanTV. Nizamabad జిల్లాలో వ్యభిచారం రాజ్యం వెళ్తా ఉంది. సో ఎందుకు ఇంత పెద్ద మాట అన్నానంటే, ఎక్కడ చూసినా కూడా వ్యభిచారానికి సంబంధించిన కేసులు అనేటివి రోజు రోజుకి ఎక్కడైతే మనకి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఏరియాలలో ప్రతి దగ్గర కూడా ఇట్లాంటి కేసులు అనేటివి రిజిస్టర్ అవుతూనే ఉన్నాయి. కాకపోతే నిజామాబాద్ జిల్లాలో ఇప్పటికే వ్యభిచారానికి సంబంధించి ఎక్కడైతే ఇట్లాంటి గలీజ్ దందాలు చేస్తూ ఉన్నారో వాళ్ళపైన అయితే ఉక్కుపాదం మోపుతా ఉన్నారు నిజామాబాద్ ఇన్ఛార్జ్ సిపి అయినటువంటి సింధు శర్మ గారు. కాకపోతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అనేటివి నిజామాబాద్ జిల్లాలో ఇవాళ ఇట్లా జరిగిందంటే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇట్లాంటి ఇన్సిడెంట్లు అనేటివి జరుగుతూనే ఉన్నాయి. అంటే భయం ఎందుకు పడతలేరు అసలు, మరి వాళ్ళపైన ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటున్నారు అనేది అయితే చాలా పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. మనం వచ్చిన లొకేషన్ వచ్చేసి పాంగ్రా బోర్గం. సో పాంగ్రా బోర్గంలో గత కొన్ని సంవత్సరాలుగా వ్యభిచారం రాజ్యం వెళ్తా ఉందండి. I repeat again, వ్యభిచారం రాజ్యం వెళ్తా ఉంది. సో ఈ ఏరియాకి వచ్చిన తర్వాత మనం చూస్తే నార్మల్గా వ్యభిచారానికి సంబంధించి ఎక్కడ చూసినా కూడా నిర్మానుష ప్రదేశాలు వాటిని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉన్నారు. అది మాత్రమే వాళ్ళకి చాలా సేఫ్గా వాళ్ళు భావిస్తూ ఉంటారు. సో ఇది పాంగ్రా బోర్గం అంటే హైవే నుంచి కిందికి దిగిన తర్వాత లోపలికి వస్తే మనకు ఒక నిర్మానుష ప్రదేశం ఉంటుంది. ఈ ప్రదేశంలోనే ఒక రెండు ఇళ్ళు కనిపిస్తూ ఉన్నాయి మీకు ఇక్కడ. ఒకటి తెలుపు రంగులో ఉన్నటువంటి ఇల్లు ఒకటి కనిపిస్తా ఉంది, గంధం కలర్లో ఉన్నటువంటి ఇల్లు ఒకటి కనిపిస్తా ఉంది. అంటే ఏంది ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అని చెప్పేసి మనకి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. నిన్న ఇన్ఛార్జ్ సిపి అయినటువంటి సింధు శర్మ గారు ఒక ఆదేశం అయితే ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ జిల్లాలో ఎక్కడైతే మనకి టౌన్ కావచ్చు, ఏదైతే రూరల్ ఏరియాలలో కూడా వ్యభిచారంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చిందా వాళ్ళపైన కేసులు నమోదు చేయండి అని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఏదైతే నిజామాబాద్ టాస్క్ ఫోర్స్ ఏసీపీ అయినటువంటి నాగేంద్రచారి గారు వాళ్ళ బృందంతో సహా 4th town police అధికారులతోని ఇక్కడ ఒక పక్క సమాచారంతో ఈ గుట్టురట్టు అయితే బయట పెట్టారు అనేది తెలుసా ఉంది. లోపలికి వెళ్దాము. ఇక్కడ ఈ ఇండ్లకు సంబంధించి మనం మాట్లాడుకుంటే ఎవరైతే మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కోటగల్లీకి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ ఈ గలీజ్ దందాకైతే పాల్పడతా ఉన్నారు. మెయిన్ గా యువతను టార్గెట్ చేస్తా ఉన్నారు. ఎందుకు యువకుల్ని టార్గెట్ చేస్తున్నారు అంటే కొంతమంది వయసులో ఉన్నటువంటి మహిళల్ని ఉసుగొల్పి మరి ఈ దందా అయితే చేపిస్తా ఉన్నారు. దీంట్లో ఎవరైనా చిక్కిండ్రంటే వాళ్ళపైన బ్లాక్ మెయిలింగ్ అయితే చేస్తా ఉన్నారు. వాళ్ళతో బ్లాక్ మెయిలింగ్ కూడా చాలా వరకు ఇన్సిడెంట్లు అయితే జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మనకు తెలుసా ఉంది. ఈ ఇన్సిడెంట్లలో చాలా వరకు స్థానికులు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ గలీజ్ దందా అయితే చేస్తా ఉన్నారు అనేది తెలుస్తా ఉంది. ఇదంతా కూడా మొత్తం పోలీస్ అధికారులు వచ్చి వాళ్ళందరినీ కూడా రిమాండ్కి అయితే తరలించారు అనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. వాళ్ళు ఎవరైతే ముగ్గురు యువతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే సదర్ హోమ్కి అయితే తరలించారు అనేది మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. కాకపోతే ఇట్లాంటి ఏరియాలనే వీళ్ళు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే ఎవరు ఉండరండి, ఎవరు రారు, ఎవరు అడగరు, ఎవరేంది అనేది అసలు ఒక్కరు కూడా వచ్చి అడిగే మానవుడే ఉండడు కాబట్టి ఇట్లాంటి ఏరియాలను అయితే చూస్ చేసుకున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. సో లోపలికి వెళ్దాం ఒకసారి. లోపలికి వెళ్ళి అక్కడ ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది, మరి ఏంది అసలు, ఎవరున్నారు అక్కడ? రెండిండ్లు ఉన్నాయండి. రెండిండ్లకు సంబంధించి మరి ఎవరైనా ఉన్నారా లేకపోతే వాళ్ళు ఏం చెప్తారు అనేది కూడా మనం మాట్లాడదాం, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి మనం ఎందుకు ఇక్కడికి వచ్చినామంటే ఇక్కడ చాలామంది వెల్ సెటిల్డ్ అయి ఉన్న వాళ్ళు, దాదాపు 20 నుంచి 30 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామంది కూడా బాధపడతా ఉన్నారు. ఎందుకంటే ఇట్లాంటి పబ్లిక్ ఉన్న ఏరియాలో ఇట్లాంటి గలీజ్ దందా చేయడం అనేది అసలు మేము తట్టుకోలేకపోతా ఉన్నాము. ఒకవేళ మేము బయటకెటన్నా నడుచుకుంటూ వెళ్ళినా కూడా మమ్మల్ని కూడా అదే వే ఆఫ్లో చూస్తూ ఉన్నారు అని చెప్పేసి కొంతమంది స్థానికుల వల్ల కన్నీరు పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. సో ఎందుకు ఇంత బాధపడతా ఉన్నారంటే ఇట్లాంటి వాళ్ళు చేయడం వల్లే. సో ఎవరైతే నిజామాబాద్ ఇన్ఛార్జ్ సిపి అయినటువంటి సింధు శర్మ గారి ఆదేశాల మేరకు నిన్న టాస్క్ ఫోర్స్ ఏసీపీ నాగేంద్రచారి ఆధ్వర్యంలో ఒక బృందంతో ఏర్పడి నాలుగో టౌన్ పోలీస్ అధికారులతో ఒక పక్క ఇన్ఫర్మేషన్తోనైతే ఈ వ్యభిచారం గుట్ట అయితే రట్టు చేసిరు అన్నట్టు మనకు తెలుసా ఉంది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా మా కళ్ళు చెదిరిపోయినాయి. ఎందుకనంటే ఎక్కడ చూసినా కూడా ప్యాకెట్స్ ఉన్నాయి, మొత్తం ఎక్కడ చూసినా అవే, మొత్తం ఏడంటే ఆడ తగలబెట్టేసి. అంటే ఇది ఎన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు ఇక్కడ. అంటే నార్మల్గా మనకి ఇక్కడ ఉన్న కొంతమంది సమాచారం ఇవ్వడం జరిగింది, కొన్ని నాళ్ళుగా ఇక్కడ ఇట్లాంటి దందా అయితే చేస్తూ ఉన్నారు. మెయిన్గా యువకులు మాత్రమే ఇక్కడికి వస్తూ ఉన్నారు. అంటే యువకుల్ని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఏదైతే ఇక్కడ ఎవరైతే ముగ్గురు యువతులు ఉన్నారో, ఎవరైతే యంగ్ గర్ల్స్ని పెట్టేసి ఈ దందా అయితే చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మనకు తెలుసా ఉంది. మొత్తం ఉసిగొల్పుతా ఉన్నారు యువకుల్ని అని చెప్పేసి మనకు తెలుసా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనము చుట్టుపక్కల ఇదంతా చూస్తే ఎక్కడ చూసినా కూడా మొత్తం కాల్ చేసిన పదార్థాలు అవి ఇవి ఉన్నాయండి. అసలు మనం చెప్పలేము ఇవన్నీ, ఆ వర్డ్స్ అసలు మనం మాట్లాడలేము. ఇదంతా కూడా ఏడ చూసినా అదే, ఇటు గోడ పక్కన అదే ఉన్నది, దాని తర్వాత ఇటు పక్కన ఏడ చూసుకున్నా అంతే ఉన్నది. ఇది మెయిన్ ఇల్లు అండి. ఈ ఇంట్లోనే వ్యభిచారం అనేది రాజ్యం వెళ్తా ఉంది. అంటే ఇక్కడ వాళ్ళు చేస్తూ ఉన్నారు, గుట్టు చప్పుడు కాకుండా ఇవాళ ఈ వ్యభిచారం చేస్తూ ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించండి. ఇది మెయిన్. దాని తర్వాత పక్కన ఇంకొకటి ఉంది, ఒక్కసారి చూడండి, అది ఓపెనే ఉందండి. సో నిన్న ఎవరైతే పోలీస్ అధికారులు ఇక్కడికి వచ్చిన తర్వాత దీనిపైన రేడ్ చేసిన తర్వాత ముగ్గురు గర్ల్స్ని అయితే వాళ్ళు పట్టుకున్నారు అని చెప్పి తెలుస్తా ఉంది. ఇక్కడ ఈ ఇంట్లో ఎవరైతే ఒక ముసలావిడ ఉంది, అంటే ఏజ్ దాదాపు 55 నుంచి 60 సంవత్సరాలు ఉన్నట్టు మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. తనే ఇక్కడ కీ రోల్ ప్లే చేస్తూ ఉంది. ఎవరు వచ్చినా కూడా ఒక హై డ్రామా క్రియేట్ చేసేసి ఇదంతా మా ఇల్లే అని చెప్పేసి తాళాలు వేసేసి ఇక్కడ ఇది అంతా ఈ దందా అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం లోపలికి అడుగు పెడితే అసలు నిజంగా కళ్ళు చెదిరిపోయినాయి. ఇగో నిన్న చెప్పాను కదా, ఇగో ఎవరైతే వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తాళం పగల కొట్టేసి ఇదంతా ఏముంది అసలు ఏం జరిగింది అనే దానిపైన అయితే పోలీస్ అధికారులు ఒక ప్రాథమిక సమాచారంతోనైతే ఈ గుట్టురట్టు అయితే చేసిర్రు అనేది తెలుస్తూ ఉంది. దీంట్లో మొత్తం ఫుల్ సెటప్ ఉంది. మొత్తం బెడ్స్, ఏడ కూడా బెడ్, ఈ దీంట్లో బెడ్ ఉంది, ఓ దాంట్లో బెడ్ ఉంది. వాళ్ళకి వచ్చిన వాళ్ళకి రాజభోగాలండి, రాజభోగాలంటే రాజభోగాలే నిజంగా. కూలర్ ఉంది, బెడ్ ఉంది, పూర్తిగా మొత్తం సెటప్ ఉంది. ఇక వాళ్ళు వచ్చి జల్సా చేసేసి ఇక వాళ్ళు ఉండేసి పోనీకి ఇదొక అడ్డా అయిపోయింది. సో మెయిన్గా యువకుల్ని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉన్నారు, యువకుల్ని మాత్రం ఉసిగొల్పుతా ఉన్నారు అని తెలుస్తూ ఉంది. ఇది ఇంకొక ఇల్లు అండి. సో దీంట్లో కూడా దాదాపుగా చాలామంది ఉండేవాళ్ళు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ నంబర్స్ కూడా రాసి పెట్టినవి ఉన్నాయి, మరి అది ఎవరి నంబర్ అనేది అది వాళ్ళకి తెలియాలి. సో ఇదంతా కూడా జరిగింది. సో ఈ కాంపౌండ్ వాళ్ళు పక్కన చూస్తే మొత్తం అవే, మొత్తం అవే. నేను చెప్పినాను కదా, మొత్తం అవే ఉన్నాయి. ఎవరైతే స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఒక కొంతమంది ఇండ్లు ఉన్నాయి, ఈడ ఒక ఇల్లు ఉంది, ఈడ చుట్టుపక్కల మొత్తం ఇండ్లే ఉన్నాయండి. సో ఈ ఇండ్లకు సంబంధించిన వాళ్ళు అయితే ఇలా అసలు బిక్కు బిక్కుమంటూ బాగా గడుపుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా గలీజ్ అండి ఇది. బాధపడతా ఉన్నారు, అసలు ఏంది, ఎవరు అడిగేటోళ్ళు లేరు, ప్రశ్నించేటోళ్ళు లేరు అని చెప్పేసి వాళ్ళు ఇలా బాధపడుతున్న సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ముంగటికి వచ్చి చెప్పలేకపోతా ఉన్నారు, ఎందుకంటే ఇది మంచి పని కాదు ఇది. సో అందుకే వాళ్ళు చెప్పలేకపోతున్నారు అని చెప్పి తెలుస్తుంది. లోపలికి వెళ్దాం, ఒకసారి లోపలికి వెళ్దాం, మీకు చూపిస్తాను ఎంత పకడ్బందీగా ఈ గలీజందా చేస్తున్నారు నిజామాబాద్లో. ఇట్లాంటి ఇండ్లు అనేటివి ఒకటి రెండు కాదండి, ప్రతి గల్లీలో ఇట్లాంటి వ్యభిచార గృహాలు అనేటివి పుట్టగొడుల్లా వెలుస్తున్నాయి అనేది మనకు తెలుస్తూ ఉంది. ఈ తాళం కూడా వలగొట్టేసినారు. ఇగో తాళం మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా ఉంది. ఇగో రాజభోగాలని నేను ఎందుకన్నానంటే ఇది కూలర్ A to Z అండి, ఇవన్నీ వర్కింగే నాకు తెలిసి. ఇగో వర్కింగే వస్తుంది, చూసారా. ఇది ఒకసారి ఇటు లోపలికి వస్తే మీరు చూడండి, ఇగో బీర్ బాటిల్స్కి సంబంధించినవి A to Z. ఇక్కడ దుప్పట్లు విప్పట్లు మొత్తం A to Z ఉన్నది. ఇగో ఇక్కడ ఇంకొకటి ఉన్నది, ఇగో మీరు మనం చెప్పుకున్నాం ఇప్పుడు ఆల్రెడీ ప్యాకెట్స్ అని చెప్పేసి, ఇగో ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ ఇంకోటి అక్కడ లోపల కూడా సేమ్ అవేనండి. అసలు ఏమేమి ఉన్నాయి దాంట్లో ఏమేమి ఉన్నాయి అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. సో చూడండి, ఇగో మొత్తం అదే, ఇగో ఇది కూడా అదే. మీరు చూడండి, నేను అన్నాను ఇప్పుడే అన్నా నేను ఆల్రెడీ. ఇది చూడండి మొత్తం అవేనండి. ఇక్కడ ఇగో మనకి అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. A to Z అంటే ఎంతమంది రావచ్చు, డైలీ ఎంతమంది రావచ్చు. ఇక్కడ కొంతమంది యువకుల్ని మాత్రమే టార్గెట్ చేశారు అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నా. ఇవన్నీ కూడా అంటే ఎంతమంది రావచ్చు ఇట్లా అంటే ఎవరి ప్రాణాలతో వీళ్ళు చెలగాటమాడుతూ ఉన్నారు. సరే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది పక్కన పెడితే మాత్రం ఇదంతా కూడా ఖచ్చితంగా రాంగ్ అని చెప్పుకోవాలా. ఇట్లాంటి వాళ్ళు చేయడం వల్ల చాలామంది కొంపలియలో కొల్లేరవుతూ ఉన్నాయండి. సో ఇది మొత్తానికి ఇక్కడ ఉన్న సెటప్ ఇది. సో ఇక్కడ దీంట్లో నుంచి ఇంకొక దారి కూడా ఉంది. ఇగో లోపల ఇదంతా బాత్రూమ్ సెటప్. ఈడ మొత్తం ఏడ చూసినా ఇగో ఈడనైతే ఒక కుప్పలే ఈడ చూపించవచ్చు, ఇగో చూడొచ్చు అది చూసారా ఎన్ని మొత్తం అవే. ఇదంతా కూడా కొన్ని నాళ్ళుగా ఈ దందా అయితే చేస్తూ ఉన్నారు అనేది మనకి పోలీస్ అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు చెప్తా ఉన్నారు. ఇదంతా కూడా ఇంత దారుణం అంటే ఎంత గలీజ్గా ఉంది చూడండి. చూడండి ఒక్కసారి చూడండి ఈ ఇల్లు చూడండి, ఇగో నేను ఎంత పకడ్బందీగా నేను చెప్తున్నాను చూడండి. ఇదంతా కూడా ఒక సెటప్ అండి. ఆ ఇంటికి అంటే ఎవరన్నా వస్తున్నారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మొత్తం ఒక స్వరంగ మార్గం లాగా వాళ్ళు తవ్వేసిరు. తవ్వేసి దాంట్లో దీంట్లో నుంచి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈజీ ఉంటుంది. అంటే ఎవరైనా వస్తున్నారు అని చెప్పేసి ఏమన్నా వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకోండి, వాళ్ళు కాల్ చేయడం, లేకపోతే లోపల నుంచి అక్కడ నుంచి ఇటు వచ్చేసి పోలీసు వాళ్ళు వస్తున్నారు, లేకపోతే మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అన్న తర్వాత ఇదంతా కూడా వాళ్ళంతా అలర్ట్ అయిపోతారు. ఒకవేళ ఏమున్నా కూడా వాళ్ళు అలర్ట్ అవుతారు అనేది మనకు కూడా తెలుస్తూ ఉంది. ఇదంతా కూడా ఇంత పకడ్బందీగా ఇవాళ చేస్తూ ఉన్నారంటే చూడండి, లోపలికి ఒకసారి వెళ్దాం ఇక్కడ. సో ఇది కూడా అంతే, ఇది కూడా అంతే, ఇది కూడా ఒక అడ్డా. సో ప్రతిదీ కూడా ఉందండి మనకి ఇక్కడ, ప్రతి అరేంజ్మెంట్ అనేది వాళ్ళు చేసినారు. ఇదొక నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మా కళ్ళైతే చెదిరిపోయిన ప్రతి ఫెసిలిటీ అనేది ఉన్నది. ఆ ఇంటిని చూస్తే మీరు ఒక్కసారి ఆలోచించవచ్చు ఎంత దారుణం అది. అంటే ఎవరైనా పోలీస్ అధికారులు వస్తున్నారు అనే దానికి బయటకు వచ్చేసి చెప్పేసి ఇట్లా ఒక మాట అంటే వాళ్ళు అలర్ట్ అవుతారని చెప్పేసి ఈ గోడను మొత్తం ఇట్లా హోల్ చేసేసి వాళ్ళు ఒక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఇంత పకడ్బందీగా వాళ్ళు ఇదంతా చేసినారు. సో ఇదంతా ఏడ చూసినా అవే అండి, మొత్తం సేఫ్టీ అవి మొత్తం ఏడ చూసినా అవే ఉన్నాయి. ఇదైతే అసలు హైలైట్. ఇది నిజంగా ఎక్స్ట్రీమ్ అని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి మనకి హైదరాబాద్లో మనకి ఇట్లాంటి ఇన్సిడెంట్లు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి ఇట్లాంటి. కాకపోతే నిజామాబాద్లో ఇట్లాంటి ఇదే రేంజ్లో ఒక హైటెక్ వ్యభిచారం నడిపించడం అనేది నిజంగా చాలామంది చూసిన వాళ్ళైతే ఒక్కసారి బెదిరిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా ఎన్ని నాళ్ళుగా నడుస్తూ ఉంది, ఇదంతా ఎన్ని సంవత్సరాలుగా నడుస్తూ ఉంది, అసలు ఈ బెడ్ ఏంది, సెటప్ ఏంది, ఇవన్నీ ఏంది అని చెప్పేసి ఈడనైతే ఇవి చూస్తే అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి. సో ఇదంతా కూడా ఓపెన్ ఉందండి. మనకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇక్కడ దాదాపుగా అంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు మాట వినిపించుకోవట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే స్థానికులు ఏం చెప్పారు అంటే ఇక్కడ దీన్ని ఎందుకు వీళ్ళు టార్గెట్ చేయడం జరిగిందంటే ఇదంతా నిర్మానుష్య ప్రదేశం అండి. సో కొంతమంది ఇండ్లు ఉన్నాయి, కాకపోతే ఇక వాళ్ళకి వీళ్ళకి ఎందుకు సంబంధం ఉంటుంది, ఎందుకంటే గలీజ్ దందా చేసేటోళ్ళని వాళ్ళతో మాట్లాడినా కూడా మనం గలీజ్ అయిపోతామని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కాకపోతే ఇక్కడ ఒకవేళ నలుగురు నుంచి ఐదుగురు ఉన్నారు అనుకోండి, ఇక వాళ్ళ దంద ఎటు పోతారంటే నెక్స్ట్ పొదలకి. అయ్యో ఇక్కడ ఇదంతా కూడా అదే, ఈడ చూస్తే అసలు ఏడ చూడ అవే, ఏడ చూడు మొత్తం అవే ఉన్నాయి. సో ఇటు రావాలి, ఇటు అంతా చేసుకోవాలి, పోవాలి, ఇదంతా ఇదొక ఇదైపోయింది మొత్తానికి. నిజామాబాద్ జిల్లాలో మాత్రం ఇదంతా ఒక హాట్ టాపిక్ అయిపోయింది. ఇంత పెద్ద మొత్తంలో వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది నిజంగా పోలీస్ అధికారులకైతే అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు నిజామాబాద్ ప్రజలైతే. ఇక్కడ ఇదంతా కూడా ఇంత పకడ్బందీగా ఇంత చేసినా కూడా వీళ్ళు ఇంకా మరి ఇదేమన్నా ఆపేస్తారా లేకపోతే ఏంది అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ఇదంతా కూడా ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉంటున్నట్టు ఒక సెటప్ అనేది, ఒక ఫ్యామిలీ ఎట్లయితే ఉంటారో అట్లా వాళ్ళు మొత్తం A to Z వాళ్ళకి ఎట్లాంటి అనుమానం రాకుండా ఉండేందుకు పూర్తిగా వాళ్ళు సెటప్ అయితే చేసుకున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇదంతా కూడా పాంగ్రా బోర్గంలో జరిగిందండి. సో పాంగ్రా బోర్గంలో జరిగింది. ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఇంకా మీకు ఎక్కడన్నా అయినట్టు, లేకపోతే అట్లాంటి కదలిక అనేది మీకు ఎక్కడన్నా కనిపిస్తున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే ఒక కామెంట్ అయితే చేయండి. అంటే ప్రజలకు సంబంధించిన మ్యాటర్ ఇది. సో ఇట్లాంటి దాన్ని మనము నిర్మూలిస్తేనే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఒక మంచి జరిగే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళకు తావియ్యద్దు అని చెప్పేసి చాలామంది అనుకుంటా ఉన్నారు. సో ఇందులో భాగంగానే sumantv ఇక్కడికి రావడం జరిగింది. సో ఇదంతా కూడా నిన్న జరిగిన రైడ్లో మాత్రం ముగ్గురు యువతులను అయితే వాళ్ళు టార్గెట్ చేయడం జరిగింది. సో ఇదంతా తెలుసుకున్న తర్వాత పోలీస్ అధికారులు రంగంలో దిగారు. టాస్క్ ఫోర్స్ ఏసీపీ అయినటువంటి నాగేంద్రచారి ఆధ్వర్యంలో ఇదంతా కూడా దాడులు అయితే చేశారు. దాడులు చేసిన వాళ్ళ దగ్గర అంటే దాదాపు ముగ్గురిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 3,500 రూపాయల నగదును కూడా సీజ్ చేశామని చెప్పేసి పోలీస్ అధికారులు అయితే ఒక పత్రికా ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది.